హాయ్ అండి. ఎప్పటి నుండో అనుకుంటున్నానండి ఈ ఐటెం తీసుకోవాలని. ఏంటా అనుకుంటున్నారా? గ్రైండర్ అండి. నాకు మ్యారేజ్ అయితే 13 సంవత్సరాలు అయింది. అప్పటి నుండి అయితే గ్రైండర్ తీసుకోవాలనుకుంటున్నాను. అయితే అత్తయ్య వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు అయితే ఈ గ్రైండర్ అవసరం లేదండి, ఎందుకంటే అత్తయ్య దగ్గర గ్రైండర్ ఉంది. ఇంకా మేము వేరేగా వైజాగ్ వచ్చి అయితే 3 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుండి గ్రైండర్ తీసుకోవాలనుకుంటున్నాను. వడలు ఏవి చేసుకోవాలన్నా ఈ మిక్సీలో వేసుకునేదాన్ని. అయినా ఎప్పటికైనా కొనక తప్పదనేసి అడ్జస్ట్ అవుతూ అవుతూ, మన మిడిల్ క్లాస్ వాళ్ళంటే అడ్జస్ట్మెంట్కి చాలా ఎక్కువ అడ్జస్ట్ చేస్తాం కదండి. ఎందుకు ఇప్పుడు కొనటం, అప్పుడు ఎందుకు వేస్ట్ ఖర్చు అనేసి అనుకుంటాను. ఎప్పటికైనా సరే తప్పదనేసి ఇంకా తెగించి అయితే గ్రైండర్ అయితే తీసుకున్నాను. మేము తీసుకునే గ్రైండర్ కంపెనీ బజాజ్ అండి. ఇదైతే నాకు కొత్త మోడల్ అంట. నాకైతే ఎలా యూజ్ చేయాలో కొద్దిగా కొత్తగా ఉందంటే నార్మల్ గ్రైండర్ లాగా ఉంది, కానీ ఎలా వాడాలో ఇప్పుడు నేను పడే తిప్పలు చూస్తే మీకే తెలుస్తుంది. బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నాలాగా మీరు కూడా ఎంతోమంది అనుకుంటారు కండి, ఆ వస్తువు కొనాలి ఈ వస్తువు కొనాలి అనేసి. డబ్బులు పొదుపు చేస్తూ ఈ గ్రైండర్ అయితే నేను తీసుకున్నానండి. మొత్తానికైతే కటింగ్ ప్రాసెస్ అయితే అయ్యిందండి. నేనైతే గ్రైండర్ ఎలా వాడాలా ఏంటా, ఇది ఎందుకు ఈ మోడల్ తీసుకున్నానని చాలా అనుకున్నాను. అయితే ఒకసారి వాడితే కదా దాని గురించి తెలుస్తుంది. మనం ఏదైనా ఫస్ట్ అయితే మనకి ఏది తెలియదు కదా. అలా అనేసి అయితే ఇంకా గ్రైండర్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను చూడండి. ఎందుకు ఈరోజు ఓపెన్ చేస్తున్నానంటే, నేను ఏదైనా ముహూర్తం చూసి తీసుకుంటాను, కొంటానండి. అదే కొనేసాక వాడటాకైతే ముహూర్తం అయితే చూస్తానండి. నాకు చాలా సెంటిమెంట్లు, ముహూర్తం చూసి ఏ వస్తువైనా వాడాలి అనేసి. అందుకోసమే ఈరోజు అయితే నేను ఈ ముహూర్తం చూసి ఈరోజు మంచిదనేసి ఇంకా ఓపెన్ చేస్తున్నా. మా పిల్లలు అయితే లేదు, లేదంటే మా పిల్లలు ఉంటే ఇంకా గందరగోళం చేసుందరు. నా టెన్షన్కి ఇది ఎలా కొత్త మోడల్ ఎలా వాడాలనేసి టెన్షన్ ఒకటి, మా పిల్లలు అల్లరి ఇంకా ఇబ్బంది పడేదాన్ని. అనుకోకుండా ముహూర్తం ఈరోజు బాగుందనేసి ఇంకా ముహూర్తానికి అయితే తీసి వాడేద్దామని చెప్పేసి అయితే పప్పు నానబెట్టాను పక్కనే. ఇంకా ఎలా వాడాలో ఇంకా చూద్దాం చూడండి. నా తిప్పలు మొదలయ్యేవి. ఇది ఎలా ఓపెన్ చేయాలనేసి ఇంకా చాలా చాలా టెన్షన్ పడ్డాను. మా చెల్లి అయితే ఫోన్ చేసింది, అక్క ఇది చాలా జాగ్రత్త వాడాలి, ఆ బటను కరెక్ట్గా పెట్టాలని చెప్పింది. ఓరు బాబో, ఇవి ముందే ఈ విషయం చెప్పొచ్చు కదా అని చెప్పాను. అయితే ఏముంది అక్క, ఫస్ట్ అలాగే ఉంటుంది కొత్తగా, తర్వాత అదే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అని చెప్పింది. సరే అనేసి ఇంకా ఈ గ్రైండర్ అయితే ఇంకా చూడండి బటన్ అయితే ప్రెస్ చేస్తున్నాను.
ఇదిగోండి, ఓపెన్ అయితే అయ్యింది. అమ్మయ్య అనుకున్నాను. చాలా అమ్మయ్య అనిపిసి నా ప్రాణం అయితే ఇది నొక్కితే ఏదైనా పాడైపోద్దంటే ఇంకా మా వారితో ఇంక తిట్లు కాయాలి అనేసి అనుకున్నాను. ఇంకా మళ్ళీ వేరేగా పెట్టాలని చూశాను, కొద్దిగా టెన్షన్ పడ్డాను. జస్ట్ ఇలా బటన్ ఇలా ప్రెస్ చేస్తే అది ఓపెన్ అవుద్ది అనమాట. నాలాగా కొత్తగా ఇలా వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అమ్మో ఏదో ఏదో తేడా కొడుతుంది, ఇది పడట్లేదు అనేసి అనుకున్నాను. సరేలే తర్వాత అది సంగతి చూద్దామని చెప్పేసి లోపల ఇంకా కొబ్బరి తురుము పెట్టుకున్నది, ఇంకా మనము రుబ్బేటప్పుడు పక్కకి ఇచ్చేసుకున్న ఒక చిన్న గరిటలాగా ఉంది అది. ఇక ఇప్పుడు మొదలయ్యిందండి ఇంకో విషయం. ఈ కొబ్బరిది ఎక్కడ పెట్టాలనేసి ఇంక చూస్తున్నాను. ఇదైతే నాకైతే బుర్రకి తట్టలేదు అస్సలు. చమకలో పిల్లని పెట్టుకొని ఊరల్లో వెతికినట్టు ఉంది నా పని. మనము ఎలా వాడాలో ఏంటి అది ఎక్కడ పెట్టాలనేది మనకి బుక్ ఇస్తారు కదండి, ఆ బుక్లో ఉంటుంది అన్నీ డీటెయిల్గా. ఆ విషయం నేను పూర్తిగా ఈ గ్రైండర్ చూసాక మర్చిపోయాను. నెక్స్ట్ ఏంటి ఎలా పెట్టాలని మొత్తం చూసేస్తున్నాను. మొత్తానికైతే ఈ గ్రైండర్ అయితే ఇలా ఉందని చెప్పేసి ఈ కొబ్బరి తురుము పెట్టిన తర్వాత చూసుకుందాంలే ఇప్పుడు ఏముందనేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే బుక్ అయితే ఓ బుక్ చూడాలి కదా అని చెప్పేసి ఇంక బుక్ చూసి నెక్స్ట్ ఈ కొబ్బరి తురుము పెట్టింది ఎక్కడ పెట్టాలనేసి మెనూలో చూశాను. ఇప్పుడైతే అర్థమైందని చెప్పేశాను. చూడండి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, ఇక్కడ అక్కడ పెట్టేస్తున్నాను, అదైతే అసలు వర్కౌట్ అవ్వట్లేదు. నా కల అయితే నెరవేరిందండి. ఎప్పటి నుండో కోరుకున్న కోరిక ఈ గ్రైండరు. చాలా సంవత్సరాలు డబ్బులు ఉంచడం, ఇలాగ అమ్మ పండక్కి వాటికి డబ్బులు ఇస్తుంటే అది దాచిపెట్టడం, వేరే ఖర్చులు పెట్టడం అయితే గ్రైండర్ అయితే తీసుకోలేదు. ఈరోజు అయితే గ్రైండర్ తీసుకున్నాను. వరలక్ష్మి పూజలు వస్తున్నాయి కదండి, ఇంకా పిండి వంటలు వండుకోవాలి కదా, అందుకోసం అయితే గ్రైండర్ అయితే తీసుకున్నాను. ఇంకా నాకు బుక్ చదవాలనే ఐడియా రాలేదు, ఈ గ్రైండర్ చూసుకుంటూ ఉన్నాను. తర్వాత అయితే ఈ బుక్ మెనూ చూశాను. చూసిన తర్వాత నాకు ఐడియా తట్టింది. ఇంకా కొబ్బరిది అయితే మొత్తం గ్రైండర్ సెట్ ఉంటుంది కదండి, అదంతా ఓపెన్ చేసేయాలి. చేశాక ఆ కొబ్బరి బ్లాక్ కలర్లో ఉంది కదండి కప్పు, ఆ కప్పు పెట్టేసి ఇంకా ఇది పెట్టుకోవాలండి. ఇదిగోండి గ్రైండర్ అయితే ఇలా ఉంది. మీకు కూడా నచ్చిందా? కలర్ అయితే వైట్ కలర్ అని చాలామంది వైట్ కలర్ నా మురికి పెట్టేస్తుంది అది ఇది అనుకుంటారు. మనం నీట్గా క్లీన్ చేసుకుంటే ఏ కలర్ అయినా ఓకే అండి. చూడండి కొబ్బరి తురుము పెట్టుకుంది, ఇప్పుడైతే సెట్ చేశాను. ఇలా ఉంటుంది ఇంకా నాతోటి. అన్నిటికీ గాబర పడిపోకూడదు, కొంచెం ఆచితూచి అడుగు వేయాలన్నట్టు ఆ బుక్ చూశాక ఇవన్నీ సెట్ చేసుకున్నాను. గ్రైండర్ అయితే వాడేసాను. మీకు కూడా నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి.